Welcome to my channel. ఈరోజు ముచ్చటగా ఒక 3 నిమిషాలు మాట్లాడేసుకుందాం. కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుందన్నమాట. నేను 2024లో ఛానల్ అనేది ఓపెన్ చేశాను బిగ్ బాస్ టైంలో అనమాట. నేను పెద్దగా వీడియోస్ పెట్టలేదన్నమాట, కొంచెం ప్రాబ్లమ్స్ ఉన్నా. దాని తర్వాత 2025లో నేను 1 ఇయర్ తర్వాత మళ్ళీ ఛానల్ అనేది మళ్ళీ రీస్టార్ట్ చేసిన. అంటే 25లో నేను జనవరిలో స్టార్ట్ చేసినాను. జనవరి, ఫిబ్రవరి, మార్చిలోనే నా ఛానల్ Monetization అనేది అయిపోయింది. ఎలా ఏంటనేది మీకు కూడా ఆతృతనే ఉంటుంది. బట్ నాకు ఇలాంటి వీడియోస్ అంటే వేరే వాళ్ళ వీడియోస్ పెట్టేటప్పుడు చాలామంది నాకు నెగిటివ్గా కామెంట్ చేసేవాళ్ళు. వేంటి వేరే వాళ్ళ వీడియోస్ పెట్టడం ఏంటి అంటే, మీరు కామెంట్ చేయడం ఈజీ, నిజంగా ఈజీనే కామెంట్ చేయడం. ఒక 4 ముక్కలు టైప్ చేసి పెట్టేస్తే అయిపోయాయి. బట్ అదే కామెంట్ మీరు డైరెక్ట్గా కెమెరా ముందు వచ్చి మాట్లాడడానికి చాలా టైం పడుతుంది. నేను చాలా ఛానల్స్ ఓపెన్ చేసిన, వ్లాగింగ్ కానీ లేకపోతే ఫుడ్ వీడియోస్, ఫుడ్ ఛానల్ కూడా ఉంది. ఆయన నా కొడుకుది అనమాట, మహాలాగ్ అని తన ఛానల్ కూడా ఉంది, అది కూడా నేను రన్ చేసిన. బట్ నాకు ఏది సెట్ అవ్వలేదు. బట్ నాకెందుకు అది లక్ అనిపించలేదన్నమాట. దాని తర్వాత అరే ఇలా చేస్తే బాగుంటుంది కదా, ఇప్పుడు నేను మాట్లాడే ఒక 4 ముక్కలైనా సరే ఎదుటి వాళ్ళని బాధ పెట్టకుండా ఉంటే చాలు కదా. నేను ఎలా చేస్తున్నాను, ఇది నాకు ఎందుకు నచ్చింది, ఇప్పుడు నేను మాట్లాడగలుగుతాను, ఎక్కువగానే మాట్లాడతాను, లొడలొడ వాగేస్తాను. బట్ వాగే దాంట్లో కూడా ఒక మినిమం పాయింట్స్ అంటే ఉంటే బాగుంటుంది కదా. ఇప్పుడు పలానా అంకిత నాయర్ గురించి నేను చాలా వీడియోస్ చేసి ఉన్నాను. చేసిన తర్వాత నేను తనని నెగిటివ్గా చెప్పలేదు, అలా నేను రాజును కూడా నెగిటివ్ చేసి మాట్లాడలేదు. బట్ ఇప్పుడు ట్రెండ్లో ఎలా ఏముంది అదే మన కంటెంట్గా పట్టుకొని ఇప్పుడు అందరు చాలామంది అలానే చేస్తున్నారు. ఇప్పుడు ఫుడ్, వ్లాగ్స్ అండ్ ట్రావెలింగ్ ఇలాంటివన్నీ ఎక్కువైపోయాయి, అందరూ అదే చేస్తున్నారు. బట్ మనం అలా కాదు కదా, మనం కొంచెం కొత్తగా చేస్తే బాగుంటుంది. ఒకటి మనం ఒక వీడియో చేస్తున్నామంటే ఒకళ్ళని బాధ పెట్టకూడదు, ఒకరిని సంతోషపరచకూడదు. మనకి మన మనసుకి ఎలా అనిపించింది, ఏంటి, మనకి నచ్చిందా వీడియో, మనం పెట్టే విధానం మనకు బాగుందా అనేది అక్కడమాట. ఇప్పుడు చాలామంది అనుకుంటారు, ఏముందిరా ఒకరి గురించి వీడియో పెట్టేసి డబ్బులు సంపాదించి ఓ మేడలు అసలు నాకు ఇంకా రెవెన్యూ రాలేదు అంటే నేను వీడియోస్ మధ్యలో తగ్గించేసాను కదా, అందుకే రాలేదనమాట. బట్ ఛానల్ Monetization అయితే అయిపోయింది అంతే. కానీ నేను ఒకటి అనుకుంటాను, ఒకటే నేను ఛానల్ స్టార్ట్ చేసేటప్పుడు ఒక మాట అనుకున్నాను. సో మా వారు ఒకసారి చెప్పారనమాట, మనం ఒకళ్ళని బాధ పెట్టే మాటలు మాట్లాడకూడదు. ఇప్పుడు మన నచ్చలేదు అంటే మనం ఏమన్నా కామెంట్ చేసేస్తాం, అది నాకు ఎందుకు, అదేదో వీడియో చేసేస్తే బాగుంటుంది కదా, తప్పులు ఒప్పులు కరెక్ట్ చేస్తే మంచిగా ఉంటుంది కదా. మనం ఒకరు చెప్పే స్థాయిలో ఉండాలి అని కామెంట్ చేసి తిట్టే స్థాయిలో ఉండకూడదు అనేది నా మైండ్ అనమాట. అందుకనే నా ఛానల్ తొందరగా Monetization చాలామంది అంటే ఎక్కువ ఏం లేదు, ఒక 1600 సబ్స్క్రైబర్స్ ఉన్నారు. బట్ Monetization అయింది. ఎందుకంటే నన్నుగా ఇష్టపడి వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సో 0 నుంచి ఇప్పుడు 1600 సబ్స్క్రైబర్స్ అంటే not easy అనమాట. ఒక కామన్గా వచ్చి వేరే వాళ్ళ గురించి వీడియో చేసేది చాలామందికి నచ్చదు, చాలామంది నెగిటివ్గా కామెంట్ చేస్తారు. బట్ నేను ఏది పట్టించుకోను. ఏదైనా సరే మనం ఎదుగుతున్నామంటే తొక్కడానికి కూడా ఒకడు ఉంటాడు, బట్ మనం ఇంకొకరిని తొక్కి రావట్లేదు. మనం ఏం జరుగుతుంది, ఇవాళ ఏం జరిగింది న్యూస్, ఇప్పుడు న్యూస్ ఎలా చెప్తారు, 10 సార్లు వేస్తారు న్యూస్. అలా కాదు కదా, మనం ఒక వీడియో చేస్తాం, దాన్ని వదిలేస్తాం.
చూసేవాళ్ళు చూస్తూనే ఉంటారు. అంతే. మనం దాని గురించి పట్టించుకుంటా పోయామనుకోండి. ఇవాళ ఏముంటుంది? ఇప్పుడు మన ఇంట్లో కూర్చుంటున్నా ఏం జరుగుతుంది? అరే ఎవడో ఒకరు కామెంట్ పెట్టి బాధ పెట్టడం కన్నా మనకి నచ్చింది, నచ్చలేదు, రైట్ are wrong చెప్పేస్తే అయిపోతుంది కదా! అదే నేను ఛానల్ స్టార్ట్ చేసినాను అంతే. బట్ మీకు ఫుల్గా కావాలంటే ఫుల్ వీడియో ఇంకొక వీడియో అయినా చేస్తాను. అంతే. నెగిటివ్గా మాట్లాడకండి. నెగిటివ్గా అసలు కామెంట్ చేయకండి ఎవరికైనా సరే. మనం నచ్చినట్టు మాట్లాడే ఒకరి గురించి మాట్లాడుతున్నట్టే ఒళ్ళు, నోరు, మైండ్ ఒకే చోట ఉండాలి. ఇవి మూడు ఒక చోట లేకపోతే మనం వీడియో పెట్టడానికి కూడా బాధే. ఎందుకంటే మన వీడియో వాళ్ళు చూసినప్పుడు కూడా బాధ అనిపిస్తుంది కదా! అదనమాట. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నిజంగా జెన్యూన్గా సబ్స్క్రైబ్ చేస్తున్నారు. I'm so happy that. ఎందుకంటే నేను ఇన్ని ఛానల్ స్టార్ట్ చేసి ఇన్ని అంటే ఒకటి సక్సెస్ అయింది మా బాబు ఛానల్, వాడి షార్ట్స్ అలా పెడతాను, లింక్ ఇస్తాను. బట్ నా ఛానల్ నేను ఓన్గా సంపాదించుకున్న ఒక 1600 మందిని నేను నన్నుగా ఇష్టపడే వాళ్ళని సో ఉన్నారన్నమాట. నన్ను ఇష్టపడి కామెంట్ చేసే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. బట్ నెగిటివ్గా కామెంట్ చేసే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. అంతే, అక్కడ ప్రాబ్లం ఏం లేదు మనకి. సో that's ఆ వీడియో అనమాట. మీకు నచ్చితే కామెంట్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.